ఏమండి, ఒకటి చెప్తా గానీ కోపడరుగా?
ఏంటది?
పెళ్ళైన దగ్గర నుంచి మీ అమ్మగారు మన దగ్గరే ఉన్నారు కదా, కొన్ని రోజులు మీ తమ్ముడి దగ్గర కూడా పంపించవచ్చు కదా.
మా తమ్ముడి దగ్గరికి పంపించాలా? వాడు ఉండేది చిన్న అద్దింట్లో. అయినా అమ్మతో ఇప్పుడు మనకి ఇబ్బంది ఏముంది?
ఇబ్బంది అంటారేంటండి? చుట్టుపక్కల భార్యాభర్తలందరూ ఎలా ఉన్నారు, మనం ఎలా ఉన్నాం? ఒక సరదా లేదు, సంతోషం లేదు. ఎక్కడికి వెళ్ళినా ఆమెను వెంట పెట్టుకునే వస్తారు. ఫంక్షన్కి వెళ్ళినా, మార్కెట్కి వెళ్ళినా, సినిమాకి వెళ్ళినా ఆమెను తీసుకునే వస్తారు.
అరే పెద్దోడా, నేను కొద్ది రోజులు చిన్నోడి దగ్గరికి వెళ్ళుంటారా? ఆడి దగ్గరికి కూడా వెళ్ళి చాలా రోజులు అవుతుంది కదరా.
ఇప్పుడు ఏమైందమ్మా సడన్గా తమ్ముడి దగ్గరికి అంటున్నావు?
ఏం లేదురా, వాడి దగ్గర కూడా కొన్ని రోజులు ఉండాలనిపిస్తుంది. ఫోన్ చేసి రమ్మన్రా.
సర్లేమ్మా, చేస్తాను. అమ్మ జాగ్రత్తరా, టయానికి మందులను ఇస్తూ ఉండు.
అమ్మా వెళ్దామా మరి? సరే అన్నయ్య, మరి వెళ్ళొస్తాం. వదినా వెళ్ళొస్తాం.
మా జాగ్రత్త పెద్దోడా, జాగ్రత్త అయ్యా. వెళ్ళొస్తానే. అయ్యా ఆగరా.
ఏంటమ్మా, ఏమన్నా మర్చిపోయావా?
అన్నయ్యకి అన్నం పెట్టేసి వస్తానురా. ఆడు నేను పెట్టకపోతే తినడురా. ఆడికి ఒక ముద్ద పెట్టేసి వస్తానురా.
అమ్మా వచ్చేసావేంటమ్మా?
ఆగరా, వస్తున్నా ఆగయ్యా. ముందు కూర్చో, కూర్చో నాన్న.
రే నాన్న, నువ్వు టైంకి తినవురా, నీతో అదే బాధ నాకు. నానా టైంకి తిను. అమ్మా నువ్వు మందులు వేసుకోవటం మర్చిపోతావు ఏమైనా, టీవీ దగ్గరే పెట్టాను, టైంకి వేసుకోమ్మా.
సరే అత్తయ్య. అత్తయ్య, మీరు 2 నిమిషాలు అలా వెళ్తేనే మాకు ఏదోలా ఉంది అత్తయ్య. మీరు మమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళొద్దు అత్తయ్య, నన్ను క్షమించు అత్తయ్య.
అయ్యో అదేంటమ్మా, లే పైకిలే.
నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళొద్దమ్మా.
అలాగేనయ్యా.
నువ్వెప్పుడు నాతోనే ఉండాలి.
ఎక్కడికి వెళ్ళను, నీతోటే ఉంటారా?
నాతోనే ఉంటావు కదా. పెద్దవాళ్ళని వద్దనుకునే ముందు అత్తని అమ్మలా భావించి చూడండి. మీరు ఏం కోల్పోతున్నారో మీకు అర్థమవుతుంది.